भारत माता के, स्वतंत्र भारत के, अखंड भारत के, वंदे वंदे। జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, వందే.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
के स्वतंत्र भारत के, अखंड भारत के, जय जवान, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్,
కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే మనకు 78వ స్వాతంత్ర దినోత్సవ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా మన పలమనేరు పట్టణంలో 12వ తేదీ నుంచి 15వ తేదీ వరకు హర్ ఘర్ తిరంగా యాత్ర, తిరంగా ప్రోగ్రాం ద్వారా మనకు నిన్నందరూ కూడా ప్రతి ఎంప్లాయీ, సచివాలయంలో సిబ్బంది కానీ, ప్రజలు కానీ అందరూ కూడా సెల్ఫీలు తీసుకొని, అంటే మన జాతీయ పతాకాన్ని మన జేబుకు తగిలించుకొని సెల్ఫీలు తీసుకొని సర్టిఫికేట్ కూడా జనరేట్ చేసుకోవడం జరిగింది. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని అందరికీ కూడా ఈరోజు మన ప్రతి ఆఫీసులో జెండా ఎగరేసుకొని సచివాలయాల్లో కూడా జెండాలు ఎగరేయడం జరిగింది. అలాగే ర్యాలీ మన మెప్మా ద్వారా ర్యాలీలు అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగా పురపాలక సంఘ కార్యాలయం నుంచి ఇక్కడ అంబేద్కర్ సర్కిల్ వరకు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి సిద్ధయ్య గారు, అలాగే మన తాతయ్య గారు, మా కార్యాలయ సిబ్బంది, చైర్మన్ గారు, వైస్ చైర్మన్స్, మా కౌన్సిల్ సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ ప్రతి ఇంటికి కూడా జెండాలు ఎగరేసుకొని ఈ 3 రోజుల కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాను. అలాగే ఆగస్టు 15వ తేదీ ప్రధానంగా మనకు అన్ని కార్యాలయాల్లో రెగ్యులర్గా జరిగే కార్యక్రమాలు ఉంటాయి. అలాగే రేపు 14వ తేదీ స్వాతంత్ర సమరయోధులకు వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ సన్మాన కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం నిర్దేశించిన విధంగా అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేపడుతున్నాము. అందరికీ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పుర ప్రజలు మరియు రెండు కార్యాలయాల సిబ్బందులందరికీ కూడా మనస్ఫూర్తిగా రెండు చేతులు వంచి చేస్తాను. జై హింద్. బోలో భారత్ మాతా की, బోలో భారత్ మాతా की, అఖండ భారత్ के, అఖండ భారత్ के, వందే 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 వందే.